Nellore నగరంలోని 52వ డివిజన్ సమగ్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు. మంత్రి నారాయణ సూచనల మేరకు ఆయన 52వ డివిజన్లో జరుగుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు వివిధ అభివృద్ధి కార్యక్రమాలను గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే 52వ డివిజన్ అభివృద్ధికి 1.50 కోట్ల నిధులను ఖర్చు చేశామన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమంకు ప్రాధాన్యతనిస్తూ ముందుకు సాగుతుందన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంత్రి నారాయణ నిరంతరం పర్యవేక్షిస్తున్నారన్నారు. నిరంతరం ప్రజల కోసం పనిచేసే కూటమి ప్రభుత్వాన్ని సీఎం చంద్రబాబును ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో corporator Asma Mainuddin, president Venkaiah Yadav, secretary Pasha Mohiddin, co cluster Iqbal, Pyaru Khan, Ahmed, Mamidala Madhu, మహిళా cluster Revathi, booth convener Kota Ramarao, Sirisha తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
నాది షేడ్ వస్తుంది.
రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగర నియోజకవర్గంలోని 52వ డివిజన్ రంగనాయకులపేట ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల పరిశీలన, 26, 27వ నెంబర్ బూత్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పరిశీలన కోసం స్థానిక కార్పొరేటర్ అస్మా మైనుద్దీన్ గారు, ఈ డివిజన్ ప్రెసిడెంట్ బాబులు గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఇక్బాల్ గారు, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మామిడాల మధు గారు, ఇతర స్థానిక నాయకులు, పెద్దలు అందరితో కలిసి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ముస్లిం వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు, అదేవిధంగా సిమెంట్ రోడ్, దాంతోపాటు పక్కన ఇంకొక వీధిలో ఉన్నటువంటి డ్రైన్ అండ్ సిసి రోడ్ పనులు పరిశీలించడం జరిగింది.
హ్మ్. హ్మ్. వస్తుంది షేడ్. హ్మ్. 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 హ్మ్.
రంగనాయకులపేట ప్రాంతం మీ అందరికీ తెలుసు, నెల్లూరు నగరంలో పురాతనంగా ఇది చాలా సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి ఈ ప్రాంతం.
కలకత్తా బస్సు. హ్మ్. హ్మ్.
ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా ఎప్పుడూ చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ ముస్లిం వీధిలో ఈ సమస్యని ఏదైతే డ్రైనేజ్ లేదో ఆ డ్రైనేజ్ మొత్తం కూడా ఏర్పాటు చేయడం, అదేవిధంగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి కరెంటు పోల్స్ అన్నింటినీ కూడా తీసి సక్రమంగా ఏర్పాటు చేసి దాని మీద సీసీ రోడ్ వేసే కార్యక్రమం. ఈ డివిజన్ వరకు ఎత్తుకుంటే 52వ డివిజన్ రంగనాయకులపేటకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారాయణ సార్ గారి నేతృత్వంలో ఈ ఒక్క డివిజన్లోనే 1,50,00,000 పైచిలకు నిధులతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవే కాకుండా రాబో రోజుల్లో మరింతగా నారాయణ సార్ గారు ప్రత్యేక చొరవ చూపించి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర ప్రజలందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి ఆలోచన సాగించండి. ఎవరు పనిచేస్తున్నారు, ఏ ప్రభుత్వం పనిచేస్తుంది? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు సమపాళ్ళలో పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి మీ అందరి ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భగవంతుడు నారాయణ సార్ గారు మరింతగా ఉత్సాహంగా పనిచేసేదానికి అన్ని రకాల సంపూర్ణ సహాయ సహకారాలు అందించారు.
నెల్లూరు నగరంలో 52వ డివిజన్ లో మన మున్సిపల్ శాఖ మాచ్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు ఇక్కడ ఏవైతే వర్క్స్, మున్సిపల్ వర్క్స్ అన్ని జరుగుతున్నాయో అవన్నీ కూడా పర్యవేక్షించడానికి రావడం జరిగింది. దానికి చాలా సంతోషదాయకం. ఈ రోజు నిజంగా కూడా నెల్లూరు నగరంలో డెవలప్మెంట్ అంటే నారాయణ అనే దానికి నిదర్శనంగా ఈ రోజు 52వ డివిజన్ లో ముస్లిం స్ట్రీట్ అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వాలు ఏవి కూడా పట్టించుకోకుండా ఉంటే ఈ రోజు నారాయణ సార్ ఎంటర్ అయ్యి అక్కడ రోడ్డు ప్లస్ యూజీడీ డ్రైన్ అవి కూడా వేయడం జరిగింది. అలాగే నయాదూర్ స్ట్రీట్ లో కూడా గతంలో ఎప్పుడు కూడా ఇన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఎప్పుడు కూడా రోడ్లు వేయకుండా ఉంటే ఈ రోజు అక్కడ కూడా రోడ్లు వేయడం సుమారుగా 19 లక్షలు వెచ్చించి ఇక్కడ ఈ రోజు డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుంది. దానిలో ఎక్కడ చూసిన అందమైన పార్కులు, మంచి మంచి రోడ్లు, అండర్ డ్రైనేజ్ వ్యవస్థ ప్రతి ఒక్కటి కూడా మా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో వేగంగా చేస్తున్నారు. అయితే ఈ రోజు అంతకు మించి ఆనందదాయకమైన విషయం ఏంటంటే, ఈ రోజు మా డిప్యూటీ మేయర్ గారు కూడా ప్రతి ఒక్క దానిలో పాలు పంచుకునే దానికి ఆయన అడుగేసినందుకు చాలా సంతోషం. నెల్లూరు ప్రజలందరూ కూడా గమనించాలి, అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వం. మనం ఎక్కడ చూసినా కూడా సంతోషపడాలి. నెల్లూరు స్మార్ట్ సిటీ చేయాలంటే పొంగూరు నారాయణ గారే అని తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక 54వ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు 53, 54వ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు 53, 54వ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.